హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే నేను మా విలేజ్లో పిల్లలకైతే వంట చేసి పెడుతున్నానండి. చికెన్ అయితే తీసుకొచ్చానండి. ఆల్రెడీ కడిగేసి ఉప్పు కారం అయితే కలిపేసి పెట్టాను. ఈ పొయ్యిలో చికెన్ వండుతానండి. ఇక్కడైతే అన్నం వండుతాను. రోజైతే గుంటూరు నుంచి లక్ష్మీ శ్రీనివాస్ గారు, ఉమామహేశ్వర గారు పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళ పిల్లలు అయితే కళ్యాణ్ మనోహర్ అయితే ఇవన్నీ అయితే పంపించారండి. చాలా సంతోషం అండి. అంత మంచి ఫుడ్ను అయితే మాకు డొనేట్ చేశారు. చాలా హ్యాపీ. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. శ్రీనివాస్ గారు, ఉమా గారు ఇలాంటి పెళ్లి రోజులు మరో ఎన్నో జరుపుకోవాలని ఇక్కడ ఉన్న పిల్లలు మేమందరం కోరుకుంటున్నాము. పిల్లలు అయితే ఎదురు చూస్తున్నారండి. ఫుడ్ అయితే పెట్టేద్దాము. అన్నం అయితే రెడీ అయిపోయిందండి. చికెన్ కూడా రెడీ చేస్తాను.
గుండె దాటి గొంతు దాటి పలికిందేదో వైనం, మోడు వారిన మనసులోనే పలికిందేదో ప్రాణం.
అన్నం తిన్న తర్వాత అయితే పిలిచి పంచుతున్నానండి. సో పిల్లలైతే మా విలేజ్లో చాలా హ్యాపీగా తిన్నారు. శ్రీనివాస్ గారు, ఉమా గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. అలాగే మీకు మీ కుటుంబానికి ఎప్పుడు దేవుడు తోడుగా ఉండాలని ఇక్కడ ఉన్న పిల్లలు మేమందరం కోరుకుంటున్నాము. మరోసారి పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి.
Happy anniversary ma'am and sir. Bye sir. Bye sir.